మంచు కరిగిపోయినదా ఆత్మాభిమానపు ఆహుతిలో? ఇప్పుడు ప్రతి ఒక్కరి నోట ఏం జరుగుతుంది, ఏమైంది, ఎందుకలా, ఏమి కావాలి వాళ్ళకి అనే ప్రశ్నలు మాత్రమే ఎదురవుతున్నాయి. అవును, ఒకసారి నీలో ఏదైనా ఇష్యూ జరిగినప్పుడు ప్రతి ఒక్కరికి ఇంట్రెస్టింగ్గానే ఉంటుంది అక్కడ ఏం జరిగింది అని. కానీ ఆ జరిగిన వారి కుటుంబంలో ఎంత బాధ ఉంటుందో కదా. ఒక రకంగా దానికి కారణం కూడా ఆ ఇంటి వారే అవుతారు. ఏదైనా గొడవ అనేది ఇద్దరు కలిస్తేనే అవుతుంది. నిజంగానే నిజం. ఒక కుటుంబంలో ఉన్న గొడవలు నడి రోడ్డు మీదకు వస్తే అది ఎంత అవమానకరమో ఇప్పుడు జరుగుతున్న కొన్ని కొన్ని సంఘటనలు మనకు తెలియజేస్తాయి. అన్నదమ్ములు అంటే వారిద్దరి మధ్య ఆస్తులు వివాదాలు ఉండాలా, ఉంటాయా? లేదా అన్నదమ్ములు అంటే వారిద్దరి మధ్యలో ఆత్మాభిమానం ఎవరికి ఎక్కువ ఉండాలి, ఎవరికి తక్కువ ఉండాలి అనే పోటీతో బతకాలా? అసలు ఇద్దరు కలిసి ఒక అమ్మ కడుపుని సమానంగా పంచుకొని పుట్టినవారు అన్నదమ్ములు అంటే. ఒకరి తర్వాత ఒకరు ఎంతో ఆనందంగా అమ్మ ఇచ్చిన భరోసాతో బతికినవారు. ఇప్పుడు అమ్మ ఇచ్చిన మాటకు ఎందుకు బతకలేకపోతున్నారు? అసలు వివాదాలు ఎందుకు వస్తున్నాయి? ఇంట్లో నాలుగు గోడల మధ్య అరుసుకుంటూ ఉంటేనే పక్కవారు వింటారు అని చెప్పే తల్లిదండ్రులు ఇలా రోడ్ల మీదకు వచ్చినప్పుడు ఆ గొడవలు చూసి తట్టుకోగలరా? రాముడు, లక్ష్మణుడు, అలాగే వారిద్దరికీ తీసిపోని భరతుడు గురించి మనం చిన్నప్పుడు నుండి వినలేదా? రాముడు లక్ష్మణుడు వెళ్ళిపోయాడని భరతుడు సంతోషంగా ఏమైనా రాజ్యాన్ని పరిపాలించాడా? లేదు. అతని చెప్పుల్ని రాజ్యానికి అధికారంగా ఉంచి పరిపాలించిన భారతదేశంలో ఉంటున్నాం మనం. తల్లి కోరిందని తండ్రి అల్లాడిపోతాడని తెలిసినా కూడా అడవులకు వెళ్ళిన రాముని దేశంలో ఉంటున్నాం. ఆస్తిని ఆవగింజలా తీసిపడేసి చెప్పులకు పట్టాభిషేకం చేసిన భరతుని రాజ్యంలో మనం ఉంటున్నాం. అమ్మ మాటకు ఎదురు చెప్పకుండా కట్టుకున్న ఆలిని సైతం అన్నదమ్ములందరికీ పంచిన భారతదేశంలో ఉంటున్నాం మనం. ఎటుపోతుంది ప్రపంచం? ఏమవుతుంది ఈ సమాజం? ఎంతమంది ఎన్నిసార్లు ఈ ప్రశ్నలు అడుగుతున్నా ప్రతిసారి ఎందుకు ఆరిపోతున్న అగ్ని చెరిగి చెరిగి మరీ నిప్పులు చెలరేగుతుంది? ఎందుకు ఇలాంటి ఘటనలు వస్తూ ఉన్నాయి అందరి మధ్యలోకి? ఇప్పుడు పెరిగే బిడ్డలు ఏమి చూసి నేర్చుకోవాలి? ఆస్తుల కోసం బతకాలనా, లేక ఆత్మాభి కోసం బతకాలనా? దేనికోసం? బతికిన ఒక్క క్షణం ఆలోచించుకొని మంచి చెడుని తెలుసుకొని మన జీవితం ఎప్పటికీ చాలా చిన్నది అని గ్రహించండి. డబ్బు అనేది అశాశ్వతమే. అలా అని దానిని వదులుకోమని చెప్పడం లేదు. కానీ డబ్బు అయితే డబ్బు మాత్రమే కాదు కదా, ఇంకా చాలా ఉన్నాయి. ఒకే మనిషి ఒక రూపాయితోటి బియ్యం కొనుక్కొని కొనుక్కొని తిని కూడా చాలా సంతోషంగా ఉండగలుగుతున్నాడు. అదే మనిషి వంద రూపాయలతో సహా బియ్యం కొనుక్కున్నా కూడా సంతోషంగా ఉండలేకపోతున్నాడు. మరి దీని అర్థం ఏంటి? సంతృప్తి అనేది మనం ఆలోచించుకునే విధానంలో ఉంటుంది, అంతేకాని ఈ లోకపు పోకడలకి దాసోహమై ఉండదు.
పరిస్థితుల్ని గమనించుకొని మనం ఎందుకు బతుకుతున్నాం, ఈ లోకానికి మన వల్ల మంచి ఏం చేశాం అనేది ఒక్కసారి అందరూ ఆలోచించుకోండి. సంతోషంగా బతుకుతూ ఎదుటివారిని కించపరచకుండా ఉన్న సమయాన్ని వృధా చేసుకోకుండా నీ జీవితంలో సగం జీవితం సంతృప్తి లేనట్టు బతుకుతున్నావు. అలా కాకుండా ఒకసారి సంతృప్తిగా బతకటానికి ప్రయత్నించి చూడు. అప్పుడు నువ్వు దేనినైనా హ్యాపీగా లీడ్ చేయగలుగుతావు. అవును, ఎవరున్నా లేకపోయినా నీకు నువ్వు ఉన్నావు, నీ ప్రాణం ఉంది దానికోసం. నువ్వు నీ ప్రాణం కోసం బతుకు, సంతోషంగా బతుకు, ఎదుటివారి కోసం కాదు. నీకోసం నువ్వు బతికి చూపించు, అందరినీ నవ్వుతూ నవ్వించు. అంతేకాని అవమానపరుస్తూ, అవమానపడుతూ, అవమానం పొందుతూ ఉండకు.